మనం చూసుకున్నట్లయితే మొత్తంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రేపే జారీకైతే ముహూర్తం విడుదల చేయబోతున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీపై రేపు కేబినెట్ భేటీలో చర్చ. కార్డుల జారీకి విధి విధానాలు ఖరారు. ఈ సీజన్ అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే కొత్త రేషన్ కార్డుల జారీపై గురువారం జరిగే మంత్రిమండలి సమావేశంలో విధి విధానాలు ఖరారు చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ముఖ్యంగా తెలంగాణ ఏర్పడే నాటికి రాష్ట్రంలో తొంభై ఒక్క లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఒక్క రేషన్ కార్డులు ఉన్నాయని, ప్రస్తుతం ఆ కార్డుల సంఖ్య ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేలని పేర్కొన్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో అంటే మొత్తంగా చూసుకుంటే ఇక్కడ మీరు గమనించాల్సింది విచిత్రం ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత రేషన్ కార్డులు అయితే తగ్గిపోయినాయి అనమాట. సో అది మరి అంత గొప్పతనంగా ఉంది. అయితే ముఖ్యంగా చౌకధరల దుకాణాల ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యాన్ని సరఫరా చేస్తామని తెలిపారు. ప్రస్తుతం ఉచితంగా ఇస్తున్న బియ్యం పక్కదారి పడుతున్నాయని కొందరు దళారులు అయితే ఆ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి బహిరంగ మార్కెట్లో ఎక్కువ ధరకు అమ్ముకుంటూ ఉన్నారన్నారు. ఫిర్యాదులపై విచారణ జరిపించాలని, ఇది నిజమని తేలిందని చెప్పారు. సన్న బియ్యాన్ని ప్రస్తుతం ప్రభుత్వ వసతి గృహాలకు సరఫరా చేస్తుందని, భవిష్యత్తులో ప్ర ప్రజలందరూ పేదలందరికీ కూడా ఈ బియ్యాన్ని సరఫరా చేసేలా ప్రణాళికలు రూపొందిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే బీఆర్ఎస్ పాలనలో కొత్త రేషన్ కార్డులు ఒకటి కూడా ఇవ్వలేదని, కొంతమంది తొలగించి కొంతమందికి ఇచ్చారని, పేదలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని ఆరోపించారు. సో అందువల్ల కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి మనకి క్యాబినెట్ మీటింగ్లో చర్చిస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అందరికి కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.